అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. ఖమ్మం ముస్తఫా నగర్ వాస్తవ్యులైనటువంటి మరి కూరపాటి తేజస్విని గారి కుమారుడైనటువంటి కూరపాటి చరణ్ దీప్ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా మంచి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. మరి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి కూరపాటి చరణ్ దీప్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మాతృదేవోభవ తరపు నుంచి మరి యొక్క నూట యాభై మంది అభాగ్యుల ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని, అలాగే ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ప్రత్యేకమైన పూజలు కూడా నిర్వహించి ఈ యొక్క పుట్టినరోజు వేడుకలు ఇక్కడ జరుపుకుంటా ఉన్నారు. కాబట్టి సో మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి కూరపాటి చరణ్ దీప్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని మంచి చదువులు చదువుకొని అమ్మ నాన్నలకు మంచి పేరు సంపాదించాలని తెలియజేసుకుంటూ, సో ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి మరి అమ్మ తేజస్విని గారు, చెల్లెలు తను సహస్ర మరియు కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి మరి మీ అమూల్యమైన పుట్టినరోజులు, పెళ్లి రోజులు లేదా ఇంకేదైనా సందర్భం ఉన్నప్పుడు మర్చిపోకుండా ఈ యొక్క అభాగ్యుల మధ్యన జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథ.